భారతీయులకు బంగారం అంటే ఎంతో ఇష్టం. ఏడాది పొడవునా కొనుగోలు చేస్తూనే ఉంటారు. దీంతో ప్రతి సంవత్సరం టన్నులకు టన్నులు బంగారం దేశంలోకి దిగుమతవుతుంటుంది. బంగారం ధరలు సైతం భారీగా పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ప్రాంతాలను బట్టి బంగారం రేట్లు వేర్వేరుగా ఉంటాయి. మన భారతదేశంలోనూ రాష్ట్రాలను బట్టి బంగారం ధరల్లో వ్యత్యాసం ఉంటుంది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో తులం ఆభరణాల బంగారం ధర 10 గ్రాములకు 78,000 పైన పలుకుతోంది. సామాన్యులకు ఇది చాలా ఎక్కువనే చెప్పాలి. దీంతో తక్కువ ధరకే బంగారం లభిస్తే బావుండు అనుకుంటారు. అయితే మన దేశంలో ఓ రాష్ట్రంలో బంగారం ధర చౌకగా లభిస్తుంది. ఎందుకో తెలుసుకుందాం. దేశంలోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే కేరళ రాష్ట్రంలో బంగారం ధర చౌకగా లభిస్తుంటుంది. అందుకు ప్రధాన కారణాలున్నాయి. తక్కువ రవాణా ఖర్చులు, పన్ను విధానాలు, దిగుమతి సుంకాలు వంటివి తక్కువ ధరకే బంగారం లభించేలా చేస్తున్నాయి. ప్రధాన నౌకాశ్రయాలు కేరళకు సమీపంలో ఉండడంతో దిగుమతి ఖర్చులు తగ్గుతాయి. దీంతో బంగారం ధర తగ్గడంలో ఇది దోహదపడుతుంది. అలాగే ఇక్కడి బంగారం వ్యాపారుల్లో చాలా మంది జీఎస్టీ లేకుండా పసిడి విక్రయాలు చేస్తున్నట్లు సమాచారం. అంటే పన్నుల ఎగవేతతో తక్కువ ధరకే విక్రయిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనికి ఎలాంటి ఆధారాలు లేవు. కేరళ పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వంటి ప్రాంతాల్లో ఉత్తర భారత రాష్ట్రాలతో పోలిస్తే బంగారం ధరలు కాస్త తక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ లెక్కల ప్రకారం భారత్లో అత్యధిక తలసరి బంగారం వినియోగం కేరళలోనే ఉండటం గమనార్హం. ఇక్కడ వార్షిక వినియోగం 200 నుంచి 225 టన్నులుగా ఉంది. కేరళలో బంగారానికి అధిక డిమాండ్ ఉందని ఈ గణాంకాలే చెబుతున్నాయి.